రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఎవరైనా మొబైల్ ఫోన్ పోగొట్టుకున్నా, చోరీకి గురైనా CEIR పోర్టల్లో ఫిర్యాదు చేయాలని రామగుండం సిపి ఎం శ్రీనివాస్ సూచించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో సెల్ ఫోన్ యజమానులు పోగొట్టుకున్న, దొంగలించబడిన సెల్ ఫోన్ల స్వాధీనంకు సంబంధించి సిపి ఆదేశాల మేరకు సీసీఎస్ ఇన్స్పెక్టర్ కమలాకర్ నేతృత్వంలో కమిషనరేట్ సీసీఎస్ IT cell బృందాలు స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్ రికవరీ మేళాను బుధవారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పోగొట్టుకున్న, దొంగలించబడ్డ సెల్ ఫోన్ల ఆచూకీ కనుగొని పోలీసులు స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్లను సిపి చేతుల మీదుగా యజమానులకు అందజేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ దొంగతనం కాబడ్డా లేదా పోగొట్టుకున్న సెల్ ఫోన్ల ఆచూకీ కోసం సీసీఎస్తో పాటు ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఇప్పటివరకు ఐదు వేల రెండు వందల ఎనభై మంది సెల్ ఫోన్ బాధితులు CEIR పోర్టల్లో ఫిర్యాదు చేయగా ఇప్పటివరకు పదిహేను వందల ముప్పై ఎనిమిది సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని సెల్ ఫోన్ యజమానులకు అందజేయడం జరిగిందన్నారు. గత కొంతకాలంగా సీసీఎస్ IT cell పోలీసులు శ్రమించి మరో సుమారు రెండు వందల సెల్ ఫోన్లను గుర్తించి స్వాధీనం చేసుకోవడం జరిగిందని, సెల్ ఫోన్ దొంగతనాల నుండి విముక్తి కల్పించడానికే డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ CEIR పోర్టల్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని సిపి వెల్లడించారు. ఎవరైనా మొబైల్ పోగొట్టుకున్న లేదా దొంగలించబడ్డా వెంటనే CEIR portal నందు బ్లాక్ చేసి సంబంధిత పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలని పోలీస్ కమిషనర్ ప్రజలకు సూచించారు.
సెల్ ఫోన్ లేని పని లేకుండా అయిపోయింది. ఏదైనా సెల్ ఫోన్కి మాట్లాడతాం, ఏదైనా ఏ పని చేసినా సెల్ ఫోన్ ద్వారా చేస్తున్నాం. అట్లాంటివి చాలా మంది సెల్ ఫోన్ దొంగతనాలు జరగడము కానీ, మిస్ కావడం కానీ, ఏదో రకంగా పోగొట్టుకోవడం జరుగుతుంది. చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ దొంగతనాలు జరుగుతున్నాయి. పోగొట్టుకోవడం అనేది one two three one to five percent ఉంటుంది. ఇలా పోగొట్టుకున్న సెల్ ఫోన్లన్నీ ఇమీడియట్గా CEIR పోర్టల్లో మనం నమోదు చేస్తే వాటి ద్వారా ఇమీడియట్గా బ్లాక్ చేయబడుతుంది. ఎవరైతే పోగొట్టుకున్న వాళ్ళు కానీ వాళ్ళ నుంచి ఇమీడియట్గా ఈ పోర్టల్లో బ్లాక్ చేస్తే తీసుకున్న వాడు దాన్ని యూజ్ చేసుకోలేదు. అలాగే అది ఎవరి దగ్గర ఉందో మనము ట్రేస్ చేయడానికి పోలీస్కి మనకు టెక్నికల్గా మనం ట్రేస్ చేయొచ్చు. అలా ట్రేస్ చేసి పోగొట్టుకున్న సెల్ ఫోన్స్ని మనం సిఆర్ పోర్టల్లో మొత్తం టోటల్గా ఇది nineteen four two thousand twenty three portal start చేయడం జరిగింది. దీంట్లో భాగంగా కమిషనరేట్ పరిధిలో ఇప్పటి వరకు five thousand two hundred and eighty cell phones పోగొట్టుకున్నారు జనాలు. దాని అందరినీ పోర్టల్లో నమోదు చేశారు, కొంత నమోదు చేయలేదు. ఇప్పటి వరకు మనకు ఇంతకుముందు విడతలు విడతలుగా రికవర్ చేసిన చేసిన అన్నట్టుగా ఒక సైజబుల్ అమౌంట్ ఒక వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల వరకు రికవరీ కాగానే ఇక సెల్ ఫోన్ వాళ్ళకి యజమానులకు ఇవ్వడం జరిగే కార్యక్రమం పెట్టాము. దాంట్లో భాగంగానే one thousand five hundred and thirty eight cell phones ఇప్పటికీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ రీసెంట్గా కొన్ని మా ఎఫర్ట్ చేయడం వల్ల మా ఆఫీసర్స్ అందరూ దాన్ని వెనకబడి మంచిగా దాన్ని ఆ పోర్టల్లో కష్టపడి పనిచేయడం వల్ల మళ్ళీ ఒక రెండు ఫోన్లు రికవర్ చేయడం జరిగింది.
కాగా తమ ఫోన్లను తిరిగి పొందిన ఫోన్ యజమానులు మాట్లాడుతూ పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. తాము పోగొట్టుకున్న సెల్ ఫోన్లలో విలువైన సమాచారం ఉండడంతో చాలా బాధపడ్డామని, ఇక తిరిగి రాదనుకున్న ఫోన్ రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. తమ జీవితాల్లో ఈ సాయాన్ని చాలా విలువైనదిగా అభివర్ణించారు.
ఫోన్ మా సార్ది. తను టూ ఇయర్స్ బ్యాక్ నిమజ్జనం, వినాయక నిమజ్జనం రోజు పోయింది. చాలా బాధపడ్డారు. సెల్లు దొరకదని మేము కూడా ఆశ వదిలేసుకున్నాం. నిన్న సార్ వాళ్ళు ఫోన్ చేసి సెల్లు దొరికిందంటే చాలా సంతోషపడ్డాం. ఇలా కొన్ని.
టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పోయింది. వినాయకుడి దగ్గర మా బ్రదర్ది ఫోన్. యాక్చువల్లీ మా బ్రదర్ అక్కడ పడుకున్నప్పుడు నైటే పోయింది ఫోన్. చాలా కొత్త ఫోన్. అప్పటి నుండి మేము చాలా టెన్షన్ పడుతూ ఉన్నాం, దొరుకుతుందా లేదా అని. హోప్ఫుల్లీ మీ దయ వల్ల దొరికింది. Thanks to the police department. ఈ CEIR పోర్టల్ అనేది చాలా ఉపయోగపడుతుంది అందరికీ. ఎవరైనా ఫోన్ పోయిన వెంటనే ప్యానిక్ అవ్వకుండా దీంట్లో రిజిస్టర్ చేసుకొని చేస్తే వాళ్ళది బ్లాక్ అవుతుంది డేటా. మీ డేటా కూడా సెక్యూర్గా ఉంటుంది. సో మీరు ప్యానిక్ అవ్వకుండా ఫస్ట్ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోండి అండ్ హోప్ ఉంచుకోండి పోలీస్ డిపార్ట్మెంట్ పైన. ఎన్ని ఇయర్స్ అయినా మీ ఫోన్ మీ చేతికి వస్తుంది.
మొబైల్ ఫోన్ రికవరీలో పాల్గొన్న C C S inspector Kamalakar, I T cell inspector Chandrasekhar Goud, C C S Peddapalli Mancherial zone ఎస్ఐలు Madhusudan Rao, K Naresh, Jeevan, M Chandrasekhar, Sivakeshavulu, Sridhar, Bhumanna, Samuel Paul, head constable Sudhakar, Devender, Prem Singh, Sattaiah, Hema Surender, Devender, constables Rajamouli, Vishnu, Satish, Jayachandra, Srinivas, Bharat, I T cell coordinator head constable Ramu, Ramesh, V రాజేందర్లను CP అభినందించారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, special branch A C P Raghavendra Rao, C C S inspector Kamalakar, I T cell inspector Chandrasekhar Goud తదితరులు పాల్గొన్నారు.